సాహితీ పెద్దలందరికీ నమస్కారం. నా పేరు పార్లపల్లి నాగేశ్వరి. ఈరోజు అంతరంగ ద్వీపం అనే నా కవితా సంపుటిని పెన్నా రచయితల సంఘం ఆధ్వర్యంలో పెద్దల సమక్షంలో ఆవిష్కరించుకోబోతున్నాను. ఇందుకు విచ్చేసినటువంటి సాహితీ పెద్దలకి, మీడియా మిత్రులకి, నా కుటుంబ సభ్యులకి, నా మిత్రులకి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు ఈ కార్యక్రమాన్ని, పుస్తకాన్ని ఆవిష్కరించడానికి హైదరాబాద్ నుంచి వచ్చినటువంటి విమల సాహితీ వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ జల్ది విద్యాధర్ సార్ ఐఆర్ఎస్ గారికి, Kolluru Srinivasarao sir additional D S P sir గారికి, మా పెన్నా అడిషనల్ ఎస్పీ సార్ గారికి, మా పెన్నా పెద్దల మోపూరి పెంచల నరసింహ సార్ గారికి, సుభద్రాదేవి మేడం గారికి, అవ్వారు శ్రీధర్ బాబు సార్ గారికి, ఇంద్రగంటి సార్ గారికి, చిన్ని నారాయణరావు సార్ గారికి, ఈతకోట సుబ్బారావు సార్ గారికి, సులోచన మేడం గారికి, డాక్టర్ జయప్రదా సోమిరెడ్డి మేడం గారు తొలి నవల రచయిత్రి, రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో పేరు ప్రఖ్యాతలు పొందినటువంటి మహిళామణి, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు నా కవితా సంపుటిని ఒక సామాజిక మనోవిశ్లేషణ, మహిళావాద అన్ని అంశాలను సృజిస్తూ నాకు అనిపించినటువంటి నా స్పందనలు ఇవేదో ఆలోచించి రాసిన కవితలు కాదండి. సో ఒక సిచ్యుయేషన్ కానీ, ఒక సందర్భాన్ని కానీ, ఒక చిత్రాన్ని కానీ చూసినప్పుడు ఆన్ స్పాట్ నేను నాకు ఏ అయితే ప్రతిస్పందన కలిగిందో దాన్ని వివిధ సమూహాల ద్వారా నేను రాసినటువంటి మొదటి, ద్వితీయ బహుమతులు పొందినటువంటి కవితల్ని ఈరోజు నేను నా అంతరంగ ద్వీపం అనేటువంటి ఈ యొక్క కవితా సంపుటిలో పొందుపరచడం జరిగింది. ఇందుకు సహకరించిన నా కుటుంబ సభ్యులకు కానీ, నా సాహితీ మిత్రులకు కానీ, మార్గదర్శకం చేసినటువంటి ఈ స్టేజ్ మీద ఉన్నటువంటి ప్రతి ఒక్క సాహితీ పెద్దలకి, స్టేజ్ ఎదురుగా ఉన్నటువంటి నా సాహితీ మిత్రులకి, బంధువులకి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరూ ఈ పుస్తకాన్ని చదివి దీనికి సంబంధించినటువంటి చిరుచిరు సలహాలు కానివ్వండి, ఏదన్నా ఉంటే నాకు ఫోన్ ద్వారా తెలియజేసి నా సంతోషాన్ని పంచుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాను సార్. ధన్యవాదాలు సార్.
పెన్నా రచయితల సంఘం ఆధ్వర్యంలో పార్లపల్లి నాగేశ్వరరావు గారి అంతరంగ దీపం పుస్తక ఆవిష్కరణ సభలో హైదరాబాద్ నుంచి వచ్చిన అతిథులు, ఇక్కడున్న మహానుభావులు అందరూ కూడా ఈ పుస్తకాన్ని రిలీజ్ చేయడం జరిగింది. మరి ఆవిడ అంతరంగ దీపం ఎంతమంది పాఠకుల్లో మరి వెలుగు నింపుతుందో వేచి చూడాల్సిందే. ఇది మొట్టమొదటి పుస్తకం కాబట్టి ఆవిడకి మా పెన్నా రచయితల సంఘం తరఫున ఆవిడకి ఆశీర్వాదాలు తెలుపుకుంటూ ఇంకా మంచి పుస్తకాలు రాయాలని ఆవిడని కోరుకుంటూ మరి అందరికీ కూడా పాఠకులందరూ కూడా ఈ పుస్తకం చదివి వాళ్ళ అభిప్రాయం తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం.